సీఎం జగన్మోహన్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపిన ఉద్యోగులు. సో ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగులు చూసుకున్నట్లయితే మనకి సీఎం జగన్మోహన్ రెడ్డికి కృతజ్ఞతలు అయితే తెలిపారనమాట. సీఎం వైఎస్ జగన్కు ఉద్యోగుల ధన్యవాదాలు. మొదలైన ఇక్కడ మొత్తంగా అర్హులైన కాంట్రాక్ట్ ఉద్యోగులు క్రమబద్ధీకరించిన సీఎం జగన్ వైఎస్ జగన్కు ఏపీ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు సంస్కరణ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు లంకా మాణిక్యం మాణి మణికాంత్ గారు అయితే ప్రధాన కార్యదర్శి లింగాల అరుణ్ కుమార్ రెడ్డి మంగళవారం ఒక ప్రకటనలో అయితే కలిశారనమాట. ధన్యవాదాలు అయితే తెలిపారు. గొల్లపూడిలోని ప్రజా ఆరోగ్య కుటుంబ సంక్షేమ విభాగం డైరెక్టర్ డాక్టర్ కె పద్మానాథ్ ఇక్కడ పద్మావతిని గారిని అయితే సంఘం ప్రతినిధులు మర్యాదపూర్వకంగా కలిసి కలిసి ఈ విధంగా వెల్లడించారన్నమాట. క్రమబద్ధీకరణ విషయంలో తమకు సహకరించిన డైరెక్టర్ ఇతర ఉన్నతాధికారులకు ఈ సందర్భంగా కృతజ్ఞతలు అయితే తెలియజేశారు. సో ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వానికి వీరైతే కృతజ్ఞతలు తెలియజేయడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.